ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజ్లో ఉన్న ఒంగోలు కోడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? కడపళ్ళు అన్నీ అయిపోయినాయి. యా ఊరు మనది? పర్దీపూర్, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత అటు రేట్ ఇప్పుడు?
2,75,000 అడిగినారు.
1,75,000 అడిగిపోతున్నారు వీటిని. మరి నువ్వెంత ఉన్నావు? 2,10,000 అయితే ఇస్తావు. సేద్యమే చేసినా ఏమన్నా చేసినా?
సేద్యం చేసినా గిరికెక్కినా.
బండి, గిరక బండి, సేద్యం పనులు రెండు చేసినాయి. ఏం పేరు నీ పేరు? సురేష్. పొడుచుకొని తనకు ఏమైనా?
ఎవరిని పిల్లల్ని ఏమన్నా?
పిల్లల్ని కూడా, చిన్న పిల్లల్ని కూడా ఏమన్నా అంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నెంబర్ చెప్పు ఒకసారి.
0
90
14
14
01 5994.
01 5994. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇది ఎంత ఉంది? ఇది ఎంత ఉంది హైటు?
ఇది 55 ఉంది, అది 60 ఉంది.
అదే 5 తేడా ఉందా సైజు? ఇది 60, ఇది 55 అంటున్నారు. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి ఇతన్ని కాంటాక్ట్.